దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మీరంతా క్షేమముగా ఉండాలని, సంతోషముగా ఉండాలని, సమాధానం కలిగి ఉండాలని అనుదినము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొనుచున్నాను. శక్యమైతే సాధ్యమైనంత వరకు అందరితో సమాధానముగా ఉండమని ప్రభు తెలియపరిచాడు. నేను కూడా నాకు అవకాశము ఉన్నంత వరకు అందరితో సమాధానంగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా నాకంటే ఇంకా గొప్పగాను ఉన్నతమైన స్థితిలో ఉన్నారని నేను నమ్ముచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యములో నుంచి రెండవ దినవృత్తాంతాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనములో ఉన్నటువంటి ఒక మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇది మీకు ఎంతో పరిచయమైనటువంటి వాక్యమే. అనేక పర్యాయాలు మీరు విని ఉండొచ్చు, చదివి ఉండొచ్చు, దాన్ని గురించినటువంటి అవగాహన కలిగి ఉండొచ్చు. అయితే ప్రత్యేకించి దేవుడు ఈ సమయం ముందు ఆ విషయం గురించి మాట్లాడటానికి ఈ దీనుడికి అవకాశం కల్పించాడు. అక్కడ రాయబడినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, మీరు యెహోవా పక్షపు వారైన ఎడల యెహోవా మీ పక్షమున ఉండును అంటాడు. అంటే దేవుని పక్షాన మీరుంటే దేవుడు మీ పక్షాన ఉంటాడు అని. ఒకసారి ఆలోచిద్దాం. ఒక వ్యక్తి పక్షాన మనం ఉండాలి అంటే దాని అర్థం ఏంటి? మనకు తెలిసిన భాషలో ఒక వ్యక్తికి సపోర్ట్ చేయటానికి, సహాయం చేయటానికి అని అర్థం. రెండు కుటుంబాల మధ్య వివాదం జరుగుతుంది. ఒక కుటుంబం పక్షాన మనం ఉన్నప్పుడు ఆ కుటుంబానికి బలము సమకూరుతుంది, ఆ కుటుంబానికి ధైర్యం కలుగుతుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య సమస్య, గొడవ ప్రారంభమైంది. ఒక వ్యక్తి పక్షాన మనం వహించినప్పుడు ఆ వ్యక్తికి ధైర్యము, వెన్ను తట్టినట్టు బలము ఉంటుంది. అలాగే ఒక తీర్పులోనికి వెళ్ళినప్పుడు ఆ అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులు ఒకరి పక్షాన వాదిస్తున్నప్పుడు అది వారికి సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి ఒకరి పక్షాన నిలబడటము అనేటువంటిది బలహీనులైన వారిని బలపరచుటకు, వారికి తోడ్పాటుగా ఉండుటకు సహకరించినట్టుగా అర్థం. కానీ ఈ వాక్యములో మనము జ్ఞాపకం చేసుకుంటే, మీరు దేవుని పక్షమున ఉంటే దేవుడు మీ పక్షాన ఉంటాడు అన్న మాట. ఇప్పుడు దేవుడు బలహీనుడా? దేవునికి మన సహాయం అవసరమా? దేవునికి మన బలము, మన జ్ఞానము, మన సహాయము అవసరమా? ఇక్కడ దేవుని పక్షాన ఉండటము అంటే దేవుని వైపు నిలబడటము.
దేవుని వైపు నిలబడటము అంటే దేవుని కోసం నిలబడటము. దేవుని కోసం నిలబడటము అంటే సమాజంలో నీకు ఎదురయ్యేటువంటి ఒత్తిళ్ళు కావచ్చు, సమాజంలో నీకు ఎదురయ్యేటువంటి ఇబ్బందులు కావచ్చు, అడ్డంకులు కావచ్చు, ఎన్ని వచ్చినా సరే దేవుని విడిచిపెట్టకుండా నాకు ఈ లోకములో ఉన్న ధనము కంటే, ఐశ్వర్యము కంటే, బంగారము కంటే కూడా నా దేవుడు నాకు కావాలి అని దేవుని పక్షాన మనం నిలబడగలగాలి. దానియేలు గ్రంథములో షద్రక్, మేషక్, అబేద్నెగో అనేటువంటి ముగ్గురు యవనస్తులు ఉన్నారు. ఆ దేశములో ఆ రాజుగారి యొక్క ప్రతిమను చేయించి ఆ ప్రతిమకు నమస్కారం చేయాలి అని ఆ దేశ ప్రజలను ప్రకటన చేసినప్పుడు ఆ దేశ ప్రజలందరూ, ఆ దేశంలో ఉన్న ఇంకా అనేక మంది ప్రజలు వచ్చి సాగిలపడుతుంటే షద్రక్, మేషక్, అబేద్నెగో అనేటువంటి వారు మాత్రం సాగిలపడలేదు. ఈ విషయం రాజుగారి దృష్టికి వచ్చినప్పుడు రాజుగారు విచారించి అది నిజమా కాదా అని తెలుసుకున్నప్పుడు, అది నిజమే అని తేలినప్పుడు రాజుగారు ప్రశ్నించి మీరెందుకు సాష్టాంగపడి నమస్కారం చేయటం లేదు అని అన్నప్పుడు, మేము యెహోవా ప్రజలము, మేము యెహోవాకు తప్ప వేరొకరికి నమస్కారం చేయము అని వారు మాట్లాడుతుంటారు. ఆ సమయములో రాజుగారు, ఇదిగో మీరు గనక ఈ ప్రతిమకు నమస్కారం చేయకపోతే మిమ్మలను అగ్నిగుండములో పడవేస్తాను అన్నప్పుడు ఆ సమయంలో వారు పలుకుతున్న మాట ఏంటో తెలుసా? రాజా, నీవు మాకెంతో అభిమానము, నీవంటే మాకు చాలా గౌరవము, కానీ ఈ విషయములో నీకు సమాధానం చెప్పుకొని, సంజాయిషి చెప్పుకొని, నీ దగ్గర ప్రాధేయపడి నిన్ను బ్రతిమాలుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే మేము సేవించుచున్న దేవుడు జీవము కలిగిన దేవుడు, ఆయన మండుచున్న అగ్నిగుండములోంచి మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షించకపోయినా సరే మేము అగ్నిగుండములో పడి కాలి చనిపోవడానికి ఇష్టపడతాం తప్ప మేము నీతో రాజీ పడము అని మాట్లాడారు. ఈ మాటకు అర్థమే దేవుని పక్షాన నిలబడటం. వారు దేవుని వైపు నిలబడ్డారు, దేవుని కోసం నిలబడ్డారు, దేవుని కార్యాల కోసము వారు నిలబడ్డారు ప్రియులారా. అప్పుడు రాజుగారు అన్యుడు గనక దేవుని శక్తి, దేవుని మహిమ, దేవుని కార్యాలు తనకు తెలియదు గనక వారిని అగ్నిగుండంలో పడవేయడానికి బంట్రౌతులకు ఆజ్ఞాపించినప్పుడు, ఆ బంట్రౌతులు వెళ్ళి వారిని అగ్నిలో పడవేసినప్పుడు, పడవేయటానికి వెళ్ళిన బంట్రౌతులు కాలి బూడిదైపోయారు. ఎంత శక్తివంతంగా అగ్ని మండుతుందో ఆలోచన చేయండి. కానీ అగ్నిగుండంలో పడిన వారు మాత్రము నాట్యమాడుతూ ఉన్నారు, స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. అది చూచినటువంటి ఆ రాజుగారు, ఇదిగో వారితో పాటు ఎవరో నాలుగవ వ్యక్తి కనబడుతున్నాడు అన్నాడు. ఆ నాలుగవ వ్యక్తి సజీవుడైనటువంటి దేవుడు. దేవుడు వారి పక్షాన్ని నిలబడ్డాడు. అగ్ని వారిని కాల్చలేకపోయింది గనుక వారు బయటికి తీయబడ్డారు. వారు బయటికి తీయబడిన తర్వాత వారు ద్వారా జరిగిన కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు ఎదురయ్యేటువంటి పరిస్థితులు, ఆ పరిస్థితులలో పడి కొట్టుకొని పోవటానికి రాజీ పడి దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావా? దేవుని కోసం నిలబడుతున్నావా? దేవుని పక్షాన్ని నువ్వు నిలబడితే నీ పక్షాన నా దేవుడు ఖచ్చితంగా నిలబడతాడు. గనుక ధైర్యం వహించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, నీకు స్తోత్రాలు. మేము నీ పక్షాన నిలబడినప్పుడు నీవు మా పక్షాన నిలబడతావని గొప్ప వాగ్దానం చేశావు. ఈ వాగ్దానము నేనును ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారాగా వినుచున్న ప్రతి ఒక్కరును స్వతంత్రించుకోవాలని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈరోజు నీ బిడ్డలు ఏ సమస్యలతో పోరాడుచున్నారో, ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని స్థితిలో అయ్యా బలహీనులై ఉన్నారో, ఈ వాక్యం ద్వారా వాళ్ళ మనసులను బలపరచండి, వారి విశ్వాసాన్ని స్థిరపరచండి, వారి ఆలోచన విధానాన్ని సరిచేయండి. వారు ఒక మంచి తీర్మానం చేసుకొని, ఇదిగో ఏది ఏమైనప్పటికీ నేను నా దేవుని పక్షాన నిలబడతాను, నా దేవుని కార్యము కోసం నేను ఎదురు చూస్తానని నీ పక్షాన నిలబడి నీ కార్యాలు చూసి నిన్ను మహిమపరిచే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you.